Hello everyone, welcome to Lucky Foodies. Today lunch recipe గోంగూర ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నాను, చూడండి. ముందుగా గోంగూరను శుభ్రంగా క్లీన్ చేసుకుని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పాన్ పెట్టుకుని అందులోనే గోంగూర, ఆనియన్స్, చిల్లీస్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. గోంగూర నుండి వాటర్ బయటకు వచ్చినప్పుడు అందులోనే సాల్ట్, పసుపు, కారం కూడా యాడ్ చేసుకుని ఇంకో టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఇంకొక పక్క
ఒక రొయ్యలని, ఎండు రొయ్యలని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. దినుసులు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
గోంగూర డ్రై ప్రాన్స్
పాన్లో ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఎండు రొయ్యలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోనే పోపు దినుసులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఈ పోపుని తీసుకొచ్చి గోంగూరని తీసుకొచ్చి పోపులో వేయాలి. చూపిస్తాను మీకు. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇందులో ఆనియన్స్, పచ్చి ఉల్లిపాయలు సైడ్ పెట్టుకుని తింటే మామూలుగా ఉండదు. ఫైనల్లీ మీకు అయితే రెడీ అయిపోయింది ఎండు రొయ్యలు గోంగూర కర్రీ. టేస్టీ టేస్టీ రొయ్యలు చూపిస్తాను మీకు.
చూసారు కదండి ఎండు రొయ్యలు గోంగూర కర్రీ. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్కీ ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.